అందరికీ నమస్కారం. మనం వేళ తీయ తీయని గరిసెకాయలు చేసుకుందాము. పావు కేజీ నువ్వుపప్పు వేపుకుని పక్కన పెట్టుకుందాం. పావు కేజీ బెల్లం ముక్కలు చేసుకుందాం. వేపిన నువ్వుపప్పు బెల్లం ముక్కలు చేసుకున్న బెల్లం మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుందాం. పావు కేజీ మైదా జల్లెడ పెట్టి జల్లించుకోవాలి. బుల్లి గ్లాసులో సగం బియ్యం పిండి, ఉప్పు కొద్దిగా, కొద్దిగా నూనె తీసుకుని మరగబెట్టి అందులో బాగా మరగాక పొయ్యాలి. అదంతా కలపాలి. నీళ్ళు పోసి చపాతీ పిండిలో కలుపుకోవాలి. పొరుపుకి మైదా పిండి తీసుకోవాలి. పావు కేజీ నువ్వుపప్పుకి పాతిక కాయలు అవుతాయి. ఆ పిండిని పాతిక ముద్దల్లా చేసుకుని పూరీల్లాగా ఒత్తుకోవాలి. ఆ పూరీలు చేసిన దాంట్లో పా నువ్వుపప్పు పౌడర్ వేసి నొక్కేసి ఇలాగా చేతితోటి అల్లుకోవాలి కాయలు. పాతికాయలు అయిపోయాక నూనె ఎసరబెట్టుకుని నూనెలో వేపుకుని తీసుకోవాలి. బ్రౌన్గా వేపుకుని తీసుకోవాలి.
దోరగా వేయించుకోవాలి. నువ్వుపప్పు ఒంటికి బలము. ఎంతో రుచికరమైన తీయ తీయని గజ్జికాయలు రెడీ.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.